వరి పంటకు బోనస్ ప్రకటనతో రైతులలో ఆనందం. సీఎం రేవంత్ రెడ్డి మరియు పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన తొండకూర్ రైతులు. డొంకేశ్వర్ మండలం తొండకూరు గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి మరియు పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ల చిత్రపటాలకు స్థానిక కాంగ్రెస్ నాయకులు, రైతులు పాలాభిషేకం చేసి తమ ధన్యవాదాలు తెలిపారు. రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని నేతలు తెలిపారు. ఇటీవల ప్రకటించిన రైతు రుణమాఫీ, సన్న వడ్లకు క్వింటాల్కు 500 బోనస్ పథకాలు రైతులకు ప్రోత్సాహకరంగా ఉంటాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా జనరల్ సెక్రటరీ వైఎస్ గంగాధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ రైతుల సమస్యల పరిష్కారానికి పాటుపడుతుందని చెప్పారు. మాజీ సర్పంచ్ మరియు డొంకేశ్వర్ మండల గౌడ సంఘం గౌరవ అధ్యక్షుడు దశ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న నిర్ణయాలు గ్రామీణ ప్రాంతాలలోని రైతుల జీవనోపాధి మెరుగుపడుతుందని అభిప్రాయపడ్డారు. కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం ఉచిత బస్సు, ఉచిత విద్యుత్తు, సబ్సిడీ సిలిండర్ అందిస్తూ ప్రజాపాలనలో జనాభా ప్రాతిపాదికన ప్రతి ఒక్కరి తమ వాటాను కల్పించడానికి కులగణన సర్వే చేపడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ గంగారాం, జల్ల రాజన్న, డొంకేశ్వర్ మండల మైనార్టీ అధ్యక్షుడు ఫరీద్ తదితరులు పాల్గొన్నారు. రైతులు పెద్ద సంఖ్యలో హాజరై కాంగ్రెస్ పార్టీకి తమ మద్దతు ప్రకటించారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పాదయాత్రలో హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీకి కట్టుబడి ఉండి ప్రతి ఒక్కటి మహిళలకు ఉచిత బస్ అయితేనేం, 200 యూనిట్ల వరకు కరెంట్ అయితేనేం, గ్యాస్ సిలిండర్ అయితేనేం, ఇవాళ రైతులు వ్యవసాయం చేస్తే దండగాన రైతులు ఇలా బోనస్ రావడం వల్ల రైతుల ముఖాల ఎంతో ఆనందోత్సవం ఉన్నది. ఇవాళ పాలాభిషేకం చేయడం వల్ల దాని కారణం ఏంటంటే గత ప్రభుత్వాలు ఎన్నో మాటలు ఇచ్చినాయి, ఎన్నో సమస్య జరిగింది. ఇది ఒక 1 ఇయర్ లోపట్లనే 11 నెలల ప్రభుత్వం చేపట్టి మరి గవర్నర్లు పెద్దలు ఏదైతే రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో మాటిచ్చారో దాన్ని కట్టుబడి ఉండి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పీసీ అధ్యక్షుడు ఒక రైతు బిడ్డ మహేష్ అన్న గారు, ఆర్మూర్ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జి ఆయన ఒక రైతు బిడ్డ వినయ్ రెడ్డి గారు, రైతులు ఇలా ముఖం చూస్తే వాళ్ళది ఎంతో అటు దీపావళి అయితేనేం, ఇటు రంజాన్ అయితేనేం, క్రైస్తవులకు క్రిస్మస్ అయితేనేం, ప్రతి ఒక్కరు కూడా ఆనందం చెందో అన్న మేము పాలాభిషేకం చేస్తాం, మేము పాలాభిషేకం చేస్తాం అంటూ ప్రతి ఒక్కరు ఉన్నారు. మరి ఇంకొక కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు కూడా కొన్ని హామీలు కూడా మరి కొన్ని దినాలు కూడా పూర్తి స్థాయిలో చేస్తారని మా నమ్మకం ఉన్నది. ప్రజలందరూ కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇలా గ్రామ గ్రామాల ఎటు చూసినా, ఏ గ్రామం చూసినా, ఏ మండలం చూసినా ఒక పండుగ వాతావరణం కనబడ్డది. అది కారణం ఏదైతే ఇచ్చిందో 11 నెలల పరిధిలో ఇవన్నీ కూడా నెరవేర్చారు. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి, అది కూడా ఖచ్చితంగా రాబోయే డిసెంబర్లో కానీ మరి జనవరిలో కానీ పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం చేస్తారు. ఆ ప్రజల మనిషి ఒక రైతు బిడ్డ కాబట్టి రైతు కష్టం అంటే ఏంది రేవంత్ రెడ్డి గారికి, వారు కూడా పాదయాత్ర రైతు ఎన్నో కష్టాలు అనుభవించాడు. రైతుల దగ్గరకు పోయి మాట్లాడాడు, పొలం దగ్గరకు పోయాడు, పొలం నష్టపోయి పరామర్శించాడు. రైతు ఆత్మహత్య చేసుకోవద్దు, నేను భరోసా ఉన్నా, ఏ మాట అయితే ఇచ్చినా మాట కట్టుబడి ఉంటా. గౌరవనీయులు పెద్దలు సోనియా గాంధీ ఒక అటంలో మరి వీరిద్దరు కూడా అటు సీఎం అయితేనేం ఇటు పీసీసీ అయితేనేం వారికి భిన్నంగా ప్రతి ఒక్క మంత్రి కూడా వీరి అడుగుజాడలు నడుస్తూ వారికి సపోర్ట్ ఇస్తూ ఎక్కడ ఏ జిల్లాలో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉండద్దు, రైతులకు ఇబ్బంది పడద్దు. ఇటు బాధనైతేనేం అటు లారీల విషయం అయితే ఎంటైనా కలెక్టర్ గారికి సన్మానించు వారిని ప్రజలని ఆ కష్టాల నుంచి మీరు తొలగించాలి, మీ బాధ్యత, ఒక లీడర్ ఉన్నారు కాబట్టి మీరు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క సూచన ఇచ్చారు. మరి ఆ మేరకే మేము ఇలా మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి, పీసీ అధ్యక్షుడికి, మరి సోనియా గాంధీకి, రాహుల్ గాంధీ గారికి మా గ్రామంలో పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈ రోజుతో రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతులకు సంబంధించినటువంటి ప్రభుత్వం, రైతుకు పెద్దపీట వేసేటటువంటి ప్రభుత్వం అని తెలిసిపోయింది. ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఒకటొకటిగా 200 యూనిట్లు కరెంటు మాఫు, తర్వాత 500 రూపాయలకు సబ్సిడీతో సిలిండర్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా రైతులకు, ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి ప్రభుత్వం కాబట్టి, రైతుకు భరోసా ఇచ్చేటటువంటి ప్రభుత్వం కాబట్టి రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ఎలక్షన్ టైంలో సన్నాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగిందో ఆ రకంగానే 500 రూపాయల బోనస్ రావటం వల్ల ఈరోజు ప్రతి పల్లెలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పల్లెలో రైతులందరూ సంబరాలు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ మిఠాయిలు పంచుకొని టపాసులు పేలుస్తూ రైతులందరూ స్వచ్ఛందంగా పార్టీకి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. కాబట్టి ఇది మాకు చాలా సంతోషకరమైన విషయం. కాంగ్రెస్ నాయకులుగా, కాంగ్రెస్ కార్యకర్తలుగా ఇటువంటి మంచి మంచి రాష్ట్రానికి ప్రయోజనాలు కల్పించేటటువంటి ప్రతి ఒక్క విషయంలో మాకు సపోర్ట్ ఉంటూ ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ప్రజలందరికీ కూడా, వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, రేవంత్ అన్న నాయకత్వం, వినయ్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.